నాగవల్లి కావేరి ఉష విషయంలో ఒక్కసారిగా పెద్ద షాక్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎలా అయినా సరే ఆ ఉషాని పట్టుకోవాలి, ఉషాని చూడాలి, ఉష అంతు చూడాలి అనుకున్న నాగవల్లి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి కావేరిలాగా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి నన్ను గుర్తుపట్టలేదా అంటూ డైరెక్ట్గా కావేరియే నాగవల్లి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది అనమాట. నువ్వు అంటే నేనే పీటీ టీచర్ని, ఓహో మర్చిపోయావా, నేను ఇచ్చిన డోసులు కూడా నీకు గుర్తులేవా, ఒకసారి నీ కార్తో నా స్కూటీని డాష్ ఇచ్చావు బాత్రూంలో, నేను కొట్టిన దెబ్బలు అలా మర్చిపోతే ఎలా అంటూ మాట్లాడుతుందనమాట. సర్లే జరిగినవన్నీ వదిలేసాయి, ఇక నుంచి మనం ఫ్రెండ్స్గా ఉందాము అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలాగే కావేరి అలా మాట్లాడుతూ ఉంటే ఈ నాగవల్లికి మైండ్ పనిచేయదనమాట. ఎందుకంటే అంత షాక్లో ఉంది. ఇదేంటి కావేరి బ్రతికి రావడం ఏంటి, నేనే కదా నా చేతులతో మొత్తం ప్లాన్ చేసి మరీ చంపించేశాను, కానీ తిరిగి వచ్చింది ఏంటి అని. అంతేకాదు మన ఇద్దరము ఫ్రెండ్స్ కాబట్టి ఒక సెల్ఫీ కూడా తీసుకుందాము అని కావేరి ఫోన్లోనే సెల్ఫీ కూడా తీసుకుంటుందన్నమాట. ఈ నాగవల్లి మాత్రం షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఒక హగ్ చేసుకొని ఇక నవ్వుకుంటూ మాట్లాడుతున్నట్టు ఉండి, నువ్వు నన్ను చంపాలని చూసావు, నా కూతురికి నన్ను దూరం చేయాలని చూసావు, నిన్ను ఎలా వదిలిపెడతానే, నా శ్రేయోభిలాషి నాకు చెప్పేంత వరకు నిన్ను ప్రాణాలతో ఉంచుతాను, ఆ తర్వాత నీకు నరకం చూపించి మరీ చంపుతాను అంటూ కావేరి నాగవల్లిని కౌగిలించుకొని మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో సరే నాగవల్లి గారు ఉంటాను నాక్స్ అని చెప్పి వెళ్తూ ఉంటే ఇంతలో మహి వస్తాడు. మహి వచ్చి ఏంటి మీరిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు టీచర్ అంటే, మేము ఫ్రెండ్స్ అయిపోయాం, మాకేం గొడవలు లేవు సరేనా అని చెప్పి వెళ్తుందనమాట. ఒక్కసారిగా నాగవల్లి జైల్లో జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. నీకు నేను బంపర్ ఆఫర్ ఇస్తాను, నీకు నువ్వు బ్రతుకుండగా నీకు పిండాకుడులు నీకు రుచి చూపిస్తాను అంటూ ఇవన్నీ మాట్లాడుంటుంది కదా, అవన్నీ గుర్తు చేసుకుంటుంది అనమాట కావేరి. అయితే నాగవల్లి అలానే షాక్లో ఉండి మహిని తీసుకొని వెళ్తుంది. దూరం నుంచి కావేరి కూడా నాగవల్లిని చూస్తూ ఉంటుందన్నమాట. మరోవైపు చిన్ని కావేరి తన కాలికి పట్టి వేసుంటుంది. దాన్నే తలుచుకొని తలుచుకొని సంతోషపడుతూ ఉంటుంది. మా అమ్మ నా కాలు పట్టుకొని నాకు పట్టి వేసింది అని దాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటే ఇంతలో చందు వచ్చి, చూసావా ఒక్కరోజు మీ అమ్మ నీతో ఉంది అంటే ఎంత హ్యాపీగా ఉన్నావో, ఈరోజు నువ్వు మీ అమ్మతోనే స్కూటీలో వెళ్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతావు అని చెప్పని ఒక చిన్నపాటి ప్లాన్ వేసుకొని కావేరి దగ్గరికి వెళ్తారు. ఆటో అంకుల్ రాలేదు, లోహిత వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళిపోయింది, నేను మా ఫ్రెండ్ సైకిల్లో వెళ్ళిపోతాను, చిన్ని ఒకటి నడుచుకుంటూ రావాలి టీచర్ అని చెప్తే, సరే దానికేముంది ఒక ఇంట్లో ఉంటున్నాము కలిసి వెళ్తే ఏమవుతుంది అన్నట్టు ఒక అన్నోన్ పర్సన్ లాగే మాట్లాడుతుంది. కానీ తన మనసులో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, నా కూతురు నేను ఇద్దరం కలిసి స్కూటీలో వెళ్తున్నాము అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట కావేరి. అలాగే చిన్ని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అమ్మతో కలిసి వెళ్తున్నాను, అమ్మతో ఉంటున్నాను అన్నట్టుగా. మొత్తం మీద ఈరోజు ట్విస్ట్ అయితే నాగవల్లి కావేరిని చూడటం, షాక్ అవ్వడం. అస్సలు ట్విస్ట్ అనేది అంటే కావేరి, దేవ, నాగవల్లి వీళ్ళు ముగ్గురు మధ్యలో ఉన్నప్పుడు శ్రేయోభిలాషి బాలరాజు వచ్చినప్పుడు సీన్స్ అయితే చూడాలని ఉంది. అంటే వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో ఎలా ఉండబోతుంది కదా అనేది. మొత్తం మీద ఈరోజు అయితే అదరగొట్టేసింది కావేరి నాగవల్లికి పెద్ద షాక్ ఇచ్చి.